ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్కి కారణమైనటువంటి ప్రతి ఒక్కడిని కూడా వేటాడి వెంటాడి మరీ మట్టు పెడతామంటూ అమిత్ షా అయితే మాట ఇచ్చారు ప్రజలకి. జాతికి నేను ఇదే మాట ఇస్తున్నానంటూ ఆయన అయితే చాలా ఫైర్గా మాట్లాడారు. అంతేకాకుండా ఇప్పుడు దీన్ని జాతీయ సంస్థ అయినటువంటి ఎన్ఐఏకి అయితే ఇచ్చారు. ఈ యొక్క కేసు ఎన్ఐఏకి అప్పచెప్పారు. అయితే దీని వెనక ఎవరున్నా వదిలేది లేదు. అది వేరే దేశమైనా సరే, అలాగే దేశద్రోహ అయినా, మన దేశంలో ఉంటూ ఇలాంటి వాటికి పాల్పడుతున్నటువంటి వారికి, అలాగే దీని వెనక ఎవరెవరు సపోర్టుగా నిలుస్తున్నారో, దేశ ద్రోహులు, ఇంటి దొంగలు ఎవరున్నారో వాళ్ళను కూడా పట్టుకుని ఈసారి సర్వనాశనం చేసే వరకు అయితే విడిచిపెట్టేది లేదు. దీనికి సంబంధించి అన్ని రాష్ట్రాల డీజీపీలకి, ఎస్పీలకి అన్ని విధాలుగా కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఢిల్లీలో జరిగినటువంటి దానికి మాత్రం చాలా పెద్ద టీంని ఏర్పాటు చేసి ఎవరిని కూడా విడిచిపెట్టద్దు, అనుమానం ఉన్న ప్రతి ఒక్కడి తోలు తీసేయండి అని అమిత్ షా అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే దీని వెనక వేరే దేశం అంటే పాకిస్తాన్, పాకిస్తాన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఆపరేషన్ సింధూర్ టూ ఉంటుందని ఇప్పటికే బీజేపీ నేతలు అయితే చెప్పడం జరుగుతుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఇక్కడ ఇంటి ద్రోహులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ దేశంలో ఉంటూ వీళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వారు, ఎందుకంటే ఎంతో మంది డాక్టర్లు ఉగ్రవాదులుగా మారి వీళ్ళందరూ కూడా ఇప్పుడు పట్టుబడ్డారు. మూడు టన్నులు పేలుడు పదార్థాలు కూడా పట్టుకున్నారు. ఈ విధంగా ఇంత దాడి చేయడానికి ప్రధాన కారణం ఎక్కడెక్కడ దాడి చేయాలనుకున్నారు, దీని వెనక ఎవరున్నారు, ఫండింగ్ ఎవరిస్తున్నారు, మొత్తం అందరినీ కూడా పట్టుకున్నారు. అలాగే ప్రొఫెసర్ షాహీన్ని కూడా పట్టుకున్నారు, ప్రధాన సూత్రధారి. ఇలాంటి వెధవలు ఈ దేశంలో ఉండబట్టే ఈ విధంగా జరుగుతున్నది. అంటే ఇంటి దొంగలు ఎక్కువైపోయారు, దేశద్రోహులు.